So hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అందరికీ good morning and happy Sunday అందరికీ. ఓకేనా? ఇంకా ఈరోజు ఆదివారము. సో మా వాళ్ళు బిజీ బిజీ వాళ్ళ బిజీలో అయితే వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళు డిస్టర్బ్ చేయడం కాదు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనే మాట్లాడతాను. ఓకే, ప్రమీల దగ్గరికే. సరే పైన ఉన్నామంట కర్రా,
హాయ్ అందరికి.
కింద అడిగినా చెప్పిర్రు.
నిన్న అంతా ఇంకా అందరు స్నానాలు చేస్తుంది కదా, ఇంకా బట్టలు ఉంటే ఇంకా పొద్దున్నే నేను గ్లోరీ ఉతుకుతున్నాం. ఇంకా నేను కొన్ని ఉతికితే ఆరేసే కానీ పైకి వచ్చి ఇంకా గ్లోరీ ఉతుకుతూనే ఉండదు,
ఎంతసేపటికి అయిపోవచ్చు.
అయిపోతాయి ఇంకా ఉతుకా
అరే కనీసం ఇంట్లో వంట చేసినారా టిఫిన్ అట్లాంటిది. మరి బట్టలు బట్టలు కనీసం తినడానికి కదా ఫస్ట్ కావాలి.
ఏం లేదు. ఒక విషయం చెప్పాలంటే రాత్రి మేము పండుకునే లోపల పదకొండున్నర అయిపోయిందనమాట. ఇంకా మేము పొద్దున్న ఎనిమిది గంటలకు లేచాము.
నువ్వు పదకొండున్నర అంటావే, నేను అంతా నా వర్కింగ్ అంతా చేసుకునే లోపల డైలీ వన్ వన్ ట్వంటీ అవుతుంది తెలుసా.
ఏమోలే కానీ మాకైతే నిజం ఫుల్ పొలంలో అలసిపోయినట్లు అనిపించింది. ఇంకా ఆయన ఇంకో ఈరోజు సండే పని లేదు, ఇంకా పిల్లలకి స్కూల్ లేదు అన్నట్టు ఇంకా అట్లే నిద్రపోయామా. ఎనిమిది అయ్యేదే టైము. నేను బయటకు వచ్చి చూస్తే ఎనిమిది అయింటే మా అత్త ఉంటే ఉండలే ఈరోజే ఏం పని ఉండదులే ఇంకా ఇంకా అనింది.
పడుకో పడుకో.
ఇంకా లేచి వచ్చి ఇంకా టీ తా టీ చేసుకొని టీ తాగి ముఖం కడుక్కొని టీ తాగి బట్టలు నానబెట్టుకొని బట్టలు ఉతుకుతున్నాము.
ఓకే డైలాగా
నీళ్ళు కాగేగా అవ్వకు స్నానం చేపిస్తున్నది మా అత్త.
చేస్తున్నట్టున్నారులే.
అవును, మా హైరా హెబ్రిక్ అయితే డ్రెస్ తీసుకురావాలని అనుకుంటున్నాం అనమాట. నిన్నే తీసుకొద్దామంటే ఇంక రాత్రి అయిపోయా, మేము పని నుంచి వచ్చేదే లేట్ అయ్యి వస్తుంది.
అసలు బర్త్డే కేక్ కట్ చేసినాం నైట్ మా అది బర్త్డే జరిగింది, హ్యాపీ చాలా చాలా.
ఆ వీడియో ఇప్పుడు వస్తుందేమో, బాగా జరిగింది.
చూస్తారులే అయింది.
ఇంకా అందుకనేసి ప్రై హైరాక్ అయితే డ్రెస్ తీసుకురావాలని అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే అంత పని అయిపోయిన తర్వాత అయితే నేను ప్రతాప్ అయితే పోయి ఇంకా సింపుల్గా మా బడ్జెట్ తగినంత అయితే తీసుకొస్తా.
నా నాకు సెలక్షన్ తెలియదురా.
నాకు తెలుసా నీకు తెలియకుండా నువ్వు సరేలే, నేను గ్లోరీ పోతాంలే, ఏం పని ఉండదు ఈరోజు.
గ్లోరీ నువ్వండి. ఎక్కడ షాపు?
ఏం నూరుకి ఇంకా ఆడ ఆలోచన చేస్తాను మరి నువ్వు.
మనూరు షాప్లో ఉంటాయి కదరా. లైట్ కూడా తీసుకెళ్ళలేదు, ఇక్కడే ఉంది. సో ఇగో మళ్ళీ పొయ్యిలు పూసుకొని ప్రమీల స్టార్ట్ చేయాలి. ఎందుకో కొంచెం స్లో ఉంది.
ఏ చేద్దాం ఇంకా.
చాలామంది అంటున్నారు అనమాట. సో చాలామంది సో ప్రమీలని ఎందుకు పని కంపిస్తున్నావు, ఇంట్లో పని ఎక్కువ ఉంది, మళ్ళీ ఇంట్లో పని బయట పని కూలికి వెళ్ళడం అంటే ఇబ్బంది అవుతుందని చెప్తుంటే, అరే నిజం చెప్పరా, నేను వెళ్ళమని చెప్పినారా?
అస్సలు ప్రతాప్ చెప్పలేదు, ఎవరు చెప్పలేదు.
రా మైక్ వినపడదు రా గట్టిగా.
ఆగు వస్తా వస్తా అయిపోయింది.
అక్కడ అయిపోయింది, ఇక్కడ ఉంది కదా గ్యాప్, ఇక్కడ వేసి
ఇదే వేస్తాను, పెద్దవి ఏమన్నా ఉంటే వేస్తా.
చెప్పురా. నిజంగా నేను బొమ్మని చెప్పినా చెప్పండి.
ప్రతాప్ పోమని చెప్పలేదు, మా అత్త కూడా వద్దులే ఇంటికాడుండు నీకు అలవాట్లేదని కూడా చెప్పింది. నేనే ఒక రెండు రోజులు పోదాంలే అన్నట్టు పోతున్నాను. ఇంకోటి గ్లోరీ కర్నూలు పోతుంది, ఇంకా తనకు కూడా అమౌంట్ కావాలా, ఇంకా అందుకనేసే ఇంకా పోదాం ఒక రెండు రోజులు. ఇంకా అది కూడా గ్లోరీ ఉన్నందుకే పోతున్నాను, ఎందుకంటే ఇంకా పిల్లల్ని చూసుకుంటుంది, ఇంట్లో పని వరకు నాకు సాయం చేస్తుంది.
సో వాళ్ళు కేరింగ్ అంతా చూసుకుంటుంది అనమాట. సో యాక్చువల్గా ఫస్ట్ నేను కొంచెం ఎందుకురా వెళ్ళావు చెప్పకుండా వెళ్ళావు అవసరమా అని నేను అన్నాను అనమాట. అప్పటికి మీరే కామెంట్ చేశారు ఎందుకు తిడుతున్నావు ప్రమీలని. బట్ ఇప్పుడు ప్రమీల వెళ్తున్నా నన్ను తిడుతున్నారు చూడండి.
సో ఓకేనా?
ఒకరైతే నిజంగా ప్రమీల వచ్చేసరికి వంట చేసేట్టు ప్రతాప్ అన్న అని చెప్పాడు చెప్పారనమాట.
ఓకే చేద్దాం, తప్పేముంది లేని వంట చేసినా తప్పేం లేదు.
అట్లా ఏం లేదు.
ఓకే, ఎందుకంటే కొన్ని పరిస్థితులు చేసుకోవాల్సి వస్తుంది. ఎంతమంది లేరు చెప్పండి. కొంచెంగా వాడమకం పట్టింది చూడరా ఇది.
అది నిల్లు వేళ ఈ చెట్టుకైతే రాత్రి గుర్తు చేసుకొని మరి పోసి ఇంకా
చెట్టు చచ్చిపోయింది, చెట్టు బాగాలేదని అంటుండగా లేత చిగురు, మొత్తం లేత చిగురే.
అంటుంటిమి అంతా అది ఆకంతా ఎండిపోయి రాలిపోయా. ఇది కొత్త చిగురు అనమాట చెట్టు నిండా. ఈ చెట్టు అయితే ఎన్ని పూలు పూసింది, ఇంకా తగ్గలేదు. ఇంకొక పువ్వు కూడా పూయడానికి రెడీగా ఉంది చూడండి. ఇక నిజంగా చాలా బాగా వస్తున్నాయి ఈ చెట్టుకి పూలు. మా విటరంశనమ్మ వచ్చినప్పుడు రెండు పూలు తెంచుకుని ఉంటే అంతలా ఉన్నాయి కదా పాప పూలు అని చెప్తుండే.
ఇదేరా మనిషి జీవితం కూడా అంతే ఎండిపోయింది అయిపోయింది అనుకుంటాం, కానీ ఏదో ఒక దశలో మళ్ళీ ఇలా కొత్త ఆశలు జీవితంపై వస్తాయి. అట్లే మన జీవితం కూడా
కాదు, మేమేమన్నా పని పోయే వాళ్ళ దగ్గర పని పోతారు కదా, ఈ టైంకే పోతారు కదా, ఎట్లుంటుందో అని నేనంటే, మీకేమమ్మా ఇంటికాడ ఉంటారు మీకు కనిపించలే అని నన్ను అంటుండ్రు అనమాట. ఇప్పుడు నేను చేనుకెళ్ళి పని చేస్తుంటే అన్నీ చేస్తుందమ్మో సుశీలమ్మ కాలనీ అని అంటారనమాట. ఏదైనా కూడా మనిషికి ఇది నా చేత కాదు, ఇది నేను చేయలేను అని అనుకుంటాం కదా, అది తప్పు చూడండి. మన చేతనైనంత వరకు మనం చేస్తే మన శక్తి కొలది మనం చేయాలి అంతే, ఇంకేం లేదు. మనం చేసేదాన్ని బట్టి జనాలు మాట్లాడతారు. మన చేతనైన పని చేయాల అంతే.
ఎలా బ్రతికినా అంటారు, మన వరకు మనం కష్టం లోపం లేకుండా చేయాలి.
కష్టాలున్నా ఎన్నున్నా ఎదుర్కోవాలి అంతే, ఇంకేం లేదు.
ఓకే, నీళ్ళు ఏమన్నా తెస్తావా?
ఇది తేవల్లో కడలో తీసుకొస్తే ఈ వంకాయ చెట్టు అయితే బాగా ఇదే టమాటా చెట్టు కూడా ఉండదు.
గ్లోరీ ఉంటుంది కింద, చిన్న బిందెతో తీసుకురమ్మని సగం వరకు అందుకుంటా.
తీసుకుంటా తీసుకొస్తా.
ఇంకేంటంటే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు కదా, ప్రతాప్ నువ్వు పనికి వెళ్ళవా, ఏం పని చేస్తావని చెప్పేసి. సో ఫ్రెండ్స్, నేను కూడా ఏదైనా ఒక పనికి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకేంటంటే సో ప్రమీల కూడా అంటుంటుంది, ఏదైనా ఒక పనికి వెళ్తారంటే వద్దులే కొంచెం రెండు రోజులు వెయిట్ చేసైనా, సో ఏదైనా కొంచెం ఎడ్యుకేషన్ పరంగా ఉండేది ఏదైనా చూసుకొని అంటుంది అనమాట. ఫస్ట్లో నా పెళ్లి కాకముందు బెంగళూరులో పనిచేశాను. ఆ తర్వాత పెళ్ళి అయినాక మేము ఇద్దరము ఇంకా తెలంగాణ అని, గుంటూరు సైడు, ఇక్కడ విజయవాడ సైడు పత్తి పొలాల్లో పని చేయడానికి వెళ్ళాను. ఇంకా తర్వాత కొంచెం ఊర్లో ఉన్న తర్వాత సర్లే ఇంకా ఇక్కడ వెళ్ళలేము, ఇప్పుడు పిల్లలు అయ్యారు కదా అని చెప్పేసి సో ఊర్లో హోటల్ పెట్టుకున్నాను. ఇంకా ప్రమీల కమ్మలు, కడియాలు, చైన్లు అన్నీ ఉప్పించేసి శాలరీ కొంచెం పెట్టుకుని దగ్గర దగ్గర ఒక ఒక లక్ష యాభై వేలు అయింటుంది. కొత్త బంకు, కొత్త గ్రైండర్, కొత్త అన్ని కొత్తవే కొన్నాను. ఎందుకంటే ఉన్న చోట బతికేద్దాం, ఫ్యామిలీ ఎక్కువైంది, సో నేను వీళ్ళు విడిచి వెళ్తే కొంచెం ఇబ్బంది అవుతుందేమో, ప్రస్తుతానికి ఊర్లో బతికేద్దాం, టిఫిన్ సెంటర్ పెట్టుకుందామని పెట్టుకున్నాను. సో అది కాస్త అటు ఇటు అయిందనమాట. సో నేను ఏమంటానంటే సో ప్రతి క్షణం ఖచ్చితంగా నేను ఏదో ఒకటి ముందుకు వెళ్ళడానికి ఏదో ఒక పని అయితే చేయాలన్న మనసులో ఉంది. బట్ నేను అనుకున్నవన్నీ ఇలా అవుతున్నాయి అనమాట. చూద్దాం, ఇంకా వెయిట్ చేసి కొంచెం ఏదైనా నేను కొన్ని ఆలోచన చేస్తున్నాను, త్వరలో ఏదో ఒకటి అయితే కొద్దిగా స్టార్ట్ చేయాలి. ప్రస్తుతానికి మనం ఈ యూట్యూబ్లో కొంచెం బిజీగా ఉన్నాం కదా, సో కొంచెం అన్నీ కుదురుబాటు చేసుకొని నేను కూడా ఒక మంచి పనికి వెళ్ళాలి. నేను ఒకటి కొంచెం ఓన్గా నా ఓన్గా ఒక బిజినెస్ లాంటిది ఏదైనా చేయాలి చిన్నదని చెప్పేసి నాకు ఉంది. బట్ ఏంటంటే ఇక అనుకున్నవన్నీ ఇలా అవుతున్నాయి అనమాట. సో మా కొత్త కొత్తగా అది పెట్టాము, అదే అలా అయింది. సో ఇంక వేరే చోటుకి వెళ్ళి బతకాలంటే పిల్లలు ఉన్నారు. సో ఏదైనా ఇక్కడ ఇక్కడే కొంచెం నా ఎడ్యుకేషన్ తగ్గట్టుగా ఏదైనా చేయాలని అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ చాలామంది అన్న అయితే కామెంట్ చేస్తున్నాడు, సో ప్రమీల పనికి పంపించేసి నువ్వు ఇంటి దగ్గర ఉంటావా, నువ్వు వంట చెయ్యి, పోనీ నువ్వే కూరగాయలు తీసుకురా అని అంటున్నారు అనమాట.
అట్లా అస్సలు
సో నా బ్రతికి ఎప్పుడు పోరాటంగానే ఉంది నిజంగా. <clears throat> మా అమ్మ నాన్నలకి అసలు వాళ్ళు కొంచెం ఆలోచన తక్కువ, ఇక్కడ వాళ్ళ పాతకాలం మనుషులు ఉన్నట్లు ఏదైనా నా తెలివితోనే ఇక్కడ దాకా వచ్చానమాట. నేనేం ఎక్కడ కాదు, నేను బెంగళూరు వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను పనిచేయడానికి. అలాగే పత్తి చేలల్లో ఆ మూటలు కట్టుకొని వెళ్ళడం అంటారు, వలస వెళ్ళడం, అలా వెళ్ళి బ్రతికాను. ఇప్పుడు పిల్లలు ఎక్కువైనందుకు సో ఉన్న చోటు బ్రతకాలని హోటల్ పెట్టుకున్నాను. సో అది కాస్త కొంచెం అటు ఇటుగా అయినందుకు నాకు కొంచెం బాధ ఉందన్నమాట. సో చూద్దాం, ఎందుకంటే ఇవన్నీ అప్పుల్లో నుంచి కొంచెం రికవరీ ఏదైనా స్టార్ట్ చేయాలంటే చేతిలో డబ్బు ఉండాలి. సో కాబట్టి కొంచెం కష్టపడుతూ ఉన్నాము. ఓకేనా, ఏం బాధపడకండి, ఖచ్చితంగా నా మనసులో అయితే ఉంది. నేను మీ
ఎవరికైనా తన మన కాళ్ళ మీద మనకు నిలబడాలని ఓన్గా ఇంట్లో ఆడవాళ్ళకే ఉంటది, తనకున్నది అన అనుకోవద్దండి, తనకు కూడా ఉంది.
నేను ఇప్పుడు కూడా ప్రజెంట్ నేను ఖాళీ, మీరు మీకు మీరు నమ్ముతారు లేదో, ప్రమీల చేసిన వీడియోస్ అన్నీ చేసి తన పని తను చేసుకుంటూ ఉంటే, సో నిజంగా ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ అవన్నీ చేయాలంటే నైట్ వన్ థర్టీ అట్లా అవుతుంది. సో చూసి చూసి కళ్ళ మీద పొరలు కూడా వచ్చినాయి, మీరు నమ్ముతారు లేదు, అంత ప్రెషర్ ఉంటుంది. సో అయినా మన కోసమే కదా కష్టపడేది.
ఇంకోటి తను ఎక్కడైనా పోయి పని చేయాలన్నా మా ఫ్యామిలీ పెద్దది, ఇంకా మా అత్త అంటావా ఇంకా ప్రతాప్ లేకుంటే ఇంట్లోనే ఎట్లో ఉంటది అనమాట. ప్రతాప్ ఉండాలి ఇంట్లో పెద్ద అంటే అన్నీ తెలిసిన వ్యక్తి అనమాట, చిన్నప్పటి నుంచి అన్నీ తెలుసు కాబట్టి తను లేకుంటే ఇంట్లో ఎట్లో ఉంటది.
అండ్ మీరు నమ్ముతారు లేదో నిజంగా ఎంత హార్డ్ లైఫ్ అంటే నాది.
ఇంకా
ఎవరైనా అమ్మ నాన్న తోడుంటే వాళ్ళే పెళ్లి చేసి వాళ్ళే పిల్లల జీవితం సెటిల్ చేస్తారు. కానీ మా అమ్మ నాన్న అట్లా కాదు, ఏదైనా నాకే చాయిస్ అనమాట. సో ఈవెన్ నా పెళ్లి చేసుకోవడానికి, నా ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి, చివరికి ప్రమీలని సెలక్షన్ కూడా వాడు ఏం వాళ్ళు ఏం చేయలేదు. నేనే నా ఓన్గా కష్టపడుతుందని తనను చూస్ చేసుకొని పెళ్లి చేసుకొని, ఆ పెళ్ళికి డబ్బులు నేనే అప్పు తెచ్చుకొని, అమ్మ నాన్న నా వెనుకుంటారు, అన్ని ముందు నేనే ఉండి చేసుకుంటున్నాను తెలుసా. అందరిలాగా లైఫ్ కూడా కాదు కానీ సో అలా అనమాట.
అంటే అన్ని బాధ్యతలు ప్రతాప్కే అనమాట కొన్ని, అంతే ఇంకేం లేదు.
వాళ్ళు నా వెనుకుంటారు, వాళ్ళు బలంగా, నేనే ముందుండి చేయాలి ఏదైనా.
ఉమ్.
సో ఇంత లైఫ్ అనమాట. మీరు అనుకుంటారు ఖాళీగా ఉంటారని కానీ, సో ఓకేనా. సో త్వరలో చూడాలంటే ముందుగా కొంచెం ఈ అప్పుల్లో నుంచి కొంచెం బయటికి రావాలి, కొద్దిగా ఏదైనా ఓన్గా స్టార్ట్ చేయాలంటే.
కొన్ని రోజుల్లేండి ఏదైనా కూడా అట్లా కామెంట్ పెట్టినప్పుడు నాకు కూడా బాధ వేస్తుంది.
ఈవెన్ ఏది అవ్వకపోయినా సో నాకు కూడా బాధ అవుతుంది అలాంటి కామెంట్లు. కానీ
నేను చదువుతాను కదా, కొన్ని తెలుగులో ఉంటాయి, కొన్ని ఇంగ్లీష్లో ఉంటాయి.
కావాల్సిగానే ఒక కామెంట్ కాదు, మూడు నాలుగు స్ట్రైట్గా పెట్టేసుకుంటూ వస్తున్నారు. అయినా నేను ఏం రిమూవ్ చేయను, ఖచ్చితంగా వాటికి జవాబిస్తాను. సో ఏదైనా అన్ని దాటుకొని వచ్చిన నేనేం దేనికి వెనకాడను కానీ సో చెప్తున్నా అనమాట.
ఏదైనా ఒకరోజు మంచి రోజు వస్తుంది ఎవరికైనా సరే, నాకైనా ప్రతాప్కైనా మంచి రోజు రావాలని కోరుకుంటాను.
ఏం చేస్తాం అనుకున్నది మనకు మిడిల్ క్లాస్ కూడా అంతకంటే దరిద్రమైన బతుకులు.
ఆ.
ఏదైనా చేయాలంటే సో చాలా ఆలోచించాలి, డబ్బు ఉండదు, అమ్ముకోవడానికి ఆస్తులు ఉండవు, ఉండడానికి ఇల్లు చిన్న తప్ప ఏం లేదు. సో ఇక్కడ ఇలానే వస్తున్నాను అనమాట బ్రతుకుతూ.
ఇంకా మేము యూట్యూబ్ రా యూట్యూబ్లోకి రాకుండా ముందు అయితే ప్రతాప్ అంత చదువు చదివి మా పెద్దనాయన కొడుకు వెనుక పోతుండ అనమాట, రోడ్ల మీద ఆ పని ఈ పని చేయడానికి.
అక్కడికే వెళ్ళాను.
మేమే బాధపడి నేను ఇంత చదువు చదివి నువ్వు ఇట్లా పని చేస్తావు, నేను కూడా ఎన్నోసార్లు ఇట్లా చేస్తావు కదా నువ్వు ఇంత పె- పెద్ద చదువు చదివి ఇట్లా చేస్తావు అని అంటే ఏదో ఒకట్లే చదివితే చదువుని ఇంకా మంచిగా ఉండాలంటే ఎట్లయితుంది అని అంటుండ అనమాట.
కొన్ని రోజులు ఫార్మసీలో పనిచేశాను, బెంగళూరులో ఫార్మసీలో. సో అన్నీ చేశాను నేను, నేను ఏ పనికి సిగ్గుపడకుండా చేశాను అనమాట.
కూడా పని పోమ్మని అయితే చెప్పలేదు, నా ఆశతో నేను పోతున్నాను, ఎందుకంటే ఇంతమంది పెద్ద సంసారం కదా, ఏదో ఒకదానికి వస్తుంది అన్నట్టు.
ఎందుకంటే ఇప్పుడు కొంచెం కూలీలు ఎక్కువ ఉన్నాయి, కూలి వాళ్ళు దొరకడం లేదు. ఇంకా ఇంకా ఇంక వాళ్ళు కూడా కూలి మనిషి దొరికితే బంగారం దొరికినట్లుంది, అందుకని తీసుకెళ్తున్నారు తప్ప.
<laughs>
సో ఓకేనా, నేను ఇంటి దగ్గర ఖాళీ ఉండను, ఏదో ఒక పని చేస్తూ ఉంటాను, ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అయ్యే పని.
సో ఓకేనా? ఓకే, మీ ఇష్టం, మీ మనసుకు వచ్చిన కామెంట్ పెట్టండి, ప్రతిదానికి రిప్లై ఇస్తాను, నేనైతే ఏం భయపడను. కానీ ఎందుకంటే ఒక తెలుసు కదా, ఒకటి కూలికి వెళ్తే బ్రతకడానికి తినడానికి డబ్బులు లేకపోతే లేని ఫ్యామిలీ.
మాది.
అటువంటి ధైర్యం చేసి లాస్ట్కి ప్రమీల ఏదైనా ఓన్గా పెట్టుకుందాం ప్రమీల, మనం అటు ఇటు ఇప్పుడు అప్పుడులాగా తిరగాలంటే పిల్లలు ఉన్నారు, ఏం చేద్దామంటే ఒక హోటల్ పెట్టుకుందామంటే సరే అని చెప్పేసి మీరు కమ్మలు మీరు చూశారు, కమ్మలు, ఇక్కడ చిన్న నెక్లెస్, కాళ్ళకి చైన్లు, కడియాలు, ఇవన్నీ వచ్చేసి అక్కడ కుదువు పెట్టేసి ఆ డబ్బులు తెచ్చుకొని శాలరీ తీసుకొని ఈ రెండు కలుపుకొని సో ఏదో ఆశతో పెట్టుకున్నాను. కానీ సో అది కాస్త నడవలేదు, బిజినెస్ ఆగిపోయింది.
అంగడి బంద్ చేస్తే ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది, ఇంకా ఇప్పటికి రాలేదన్నమాట నా కాళ్ళు పట్టీలు కూడా.
నేను ఏమంటానంటే మీకు చెప్పుకోవడం అని కాదు, ఇన్ని కష్టాల్లో బ్రతకడానికి పోరాటం అనేది చేస్తూనే ఉన్నాను.
ఇంకా కష్టపడదాం. ఉమ్.
ఏదో ఒకటి సక్సెస్ అయితే హ్యాపీగానే ముందుకు వెళ్తామని ఉంది. కానీ ఇంకా అన్ని డబ్బులు అప్పులు అయ్యేందుకు అప్పు తీర్చుకోవడానికి దీంట్లో కష్టపడాలి. ఆ తర్వాత కొంచెం రికవరీ అయిన తర్వాత మళ్ళీ ఏదైనా స్టార్ట్ చేయాలని ఉంది, చేస్తానేం బాధపడకండి, ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ మనసు బాధ పెట్టే పని నేను చేయను కానీ ఓకే, నాకు నా ఫ్యామిలీ కోసం కష్టపడాలనే ఉంది.
<laughs>
అయినా పూర్తి అన్ని పోయినా సరే చివరికి నేను ప్రమీల ఊరు విడిచి తిరిగి ఏదో ఒక చోట బ్రతికి ఫ్యామిలీని ధైర్యం ఉంది.
అయినా కష్టపడతంత ధైర్యం అయితే మాకు. అయితే స్నానం చేసి అయితే మా అత్త స్నానం చేపిస్తుందని చెప్తే కదా, ఇంకా కొత్త నైట్ అయితే వేసుకుంది. అవ్వ ఏరుకుని చూడండి నైటీలు అయితే దగ్గరుండి సెలక్షన్ చేసుకునింది అనమాట. అది గ్రీన్ కలర్ది, ఇది అవ్వే సెలక్షన్ చేసుకునేది. మేము అయితే తీసుకునేటప్పుడు వేసుకునేటప్పుడు ఇది కలర్ నచ్చలేదని పక్కకు పెడుతుంది అనమాట. తను ఏరుకున్నందుకు ఇష్టంతో అడుక్కునేది చూడండి ఈరోజు.
సండే వస్తే ఏమనిపిస్తుంది?
సండే వస్తే ఏమనిపిస్తుంది అంటే ఆదివారం అనిపిస్తుంది.
సండే వస్తే అదనం
ఎంత పెద్ద ఉండేది అది కూడా మన ఇంటికాడికి వచ్చినప్పుడు పేడేస్తుంది.
ఫ్రెష్ పేడ ఇల్లు అలుకోవడానికి బాగుంటుందిరా.
అట్లానే లేదు అనుకునికి బాగా రోడ్డు ఉండదు మనకి.
ఏమనంటివి, సండే వస్తే ఏమనిపిస్తుంది? ఆదివారం ఆదివారం అనిపిస్తుంది.
మరి
అట్లా కాదురా, ఏమనిపిస్తుంది, ఎలాంటి పనులు చేయాలనిపిస్తుంది, కొద్ది ఫీలింగ్ ఎట్టుంటుంది అది అడుగుతున్నా నిన్నే.
అట్లా నాకేం తెలుసు, సండే వస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఆదివారం అనిపిస్తుంది అని చెప్పానే. ఏమనిపిస్తుంది అంటే బాగా మంచిగా బట్టలు కట్టుకోవాలా, ఇంకా స్నానాలు చేసి కొంచెంసేపు చర్చికి వేస్తాము, పిల్లలతో అక్కడ ఇక్కడ పని చేసుకునే లోపల కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల సండే గడిచిపోతుంది అనమాట. మామూలు రోజన్నా తొందరగా గడవదు కానీ సండే అంటేనే ఇంకా తొందర తొందర అయిపోతుంది టైము. ఇంకా సండే వస్తే ఓకే, సాయంత్రం అవుతుంది, హ్యాపీ అనిపిస్తుంది.
కళ్ళు మూసి తెరిచే లోపల సాయంత్రం అవుతుంది.
ఎందుకంటే అందరూ ఉంటాం ఇంట్లోన, ఆ రోజు బాగా మంచిగా చేసుకొని తింటాము. ఇంకా సండే వస్తే చికెన్ కానీ మటన్ కానీ చేసుకొని తింటాం, ఫ్యామిలీ అంతా ఇంట్లోనే ఉంటాం కదా, హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఆ రోజే తొందరగా గడిచిపోతుంది చూడండి.
అంతే మరి, బాధ ఉన్నప్పుడు రోజులు గడవు ఎప్పుడైనా. నిజంగా అంటే సంతోషంగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే అప్పుడే ఇంత టైం అయింది, అప్పుడే గడిచిపోయింది, ఇన్ని రోజులు గడిచిపోయినాయి అనిపిస్తుంది. అదే బాధ ఉందనుకోండి, ఇంకా ఎన్ని రోజులు ఇంకా ఎన్ని రోజులు అని లెక్క పెట్టినట్టు ఉంటుంది, కానీ ఆ రోజు రోజులు గడవు. సో మనిషి జీవితం అంతే, హ్యాపీగా ఉన్న క్షణాలని సో తొందరగా అనుభవించేస్తాడు, బాధ ఉన్న క్షణాలు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. కొన్ని నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, కొన్ని ఇంట్లో వచ్చే సమస్యలు వచ్చినప్పుడు ఏంటికి ఇంత భయంకరమైన రోజులు వస్తే కష్టంగా ఉంటుంది అనిపిస్తుంటుంది నాకు కూడా. మరి తప్పదు, కొన్ని అనుభవించాలి ఇంకంతే.
అయితే ఐరా బర్త్డే అయితే అయింది కదా, ఇంకా అన్నం అయితే దండిగా వండింది అనమాట మన భారతి.
ఇంత వండినారు చూడండి, యాక్చువల్గా ఇంత పెద్ద డేగిషాకు వండినారు.
ఉమ్. ఉమ్, అట్లే ఉందన్నమాట. ఇంకా పులావ్ ఏ- బాగుంటది. ఇంక చికెన్ కూడా మిగిలింది, ఇంకా యువతులకైతే ఇంక వేసి ఇచ్చేదనమాట. దీన్ని కొంచెం వే చికెన్ వేడి చేసి తినాలా.
సో చికెన్ వేడి చేసుకొని సో తినేస్తాం. ఇంకా తర్వాత ప్రమీల ఏం చేస్తుంది వాళ్ళ ఇష్టం అనమాట.
ఉమ్.
ఒక రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ అంతా వేసి చాలా బాగా చేసినారు. కానీ రాత్రి చాలా తిన్నాను నేను.
చాలా టైం అయింది. ఇంకా ఇంకా నాకైతే నిద్ర వస్తుండే, తొందర తిని ఇంకా వచ్చి పండుకుంటాం అనమాట. ఇంకా అందం అన్నం అంతటి ఉంది, చికెన్ ఉంది కాబట్టి ఏం చేయలేదు నేను పొద్దున్న లేచి కూడా.
ఇప్పుడు పొద్దున పూట తినేస్తాంలేండి, కావాలంటే ఒక తొమ్మిదిన్నరకి అట్లా తొమ్మిది గంటలకు వంట స్టార్ట్ చేసి ఏదైనా చేయండి.
తినేసి మధ్యాహ్నానికి ఉమ్, వంట స్టార్ట్ చేసుకొని ఏదన్నా ఒకటి చేస్తాను.
టీ చేసారు పొద్దు
టీ చేసాను తాతవా
వద్దులే, పొద్దు తాతావా అంటే తాతావా?
గా నాకు కోపం వస్తుంది అడిగినప్పుడు వాళ్ళు అంటాడు కదా వద్దు నాకు అంటాడు. నేను వేసి నేను ఈ కొన్ని రోజే టీ అడుగుతాడు. ప్రమీల చూడండి నేను అడిగితే ఇస్తుంది లేకుంటే లేదా అని అంటాడు చూడండి.
ఓకేలే, ఏం చేస్తాం ఎలాగో అలా. నువ్వు నిల్లు స్నానం చేద్దువు. స్నానం చేసిన తర్వాత లిప్స్టిక్ కావాలంటే ఏదైనా కావాలా నగలు అవన్నీ వేసుకుందాం, బ్యాగ్లో తీయద్దు బయటికి, అత్త తిడుతుంది చూడు. నిల్ నీళ్ళు పోసుకొని స్నానం చేసిన తర్వాత అన్నం తిని అప్పుడు లిప్స్టిక్ పౌడరు.
ఇదిగో
ఏంది ఎవరిది అది?
నేను అట్లా అత్తకి ఆ
సర్లే బ్యాగ్ పైన పెట్టేటాడు.
నేను చెప్తే అత్త
ఏం బాగుందిరా డ్రెస్సు
టీ షర్టు ప్యాంట్ వేసుకో అంటే ఇక ఈ డ్రెస్గా తానే తాను సొంతంగా తీసుకొని వేసుకుంటుండదు చూడండి. టీ షర్టు ప్యాంట్ కొత్తది వేసుకుంటుంది.
ప్రశస్త. అప్పుడు చిన్నగా ఉంటేవి కదా, చిన్నగా ఉంటే బాగుండే, ఇప్పుడు పెద్దగా అయినావు కాబట్టి అవ్వదు. ఏమంట
తను ఏదన్నా అనుకుని ఉంటుంది అనుకో, దాన్ని అస్సలు వదలదు. ఇంక ఏ డ్రెస్ అయినా సరే ఏదైనా సరే ఇంక చూడండి తానే వేసుకుని తన ఇష్టమో, ఇంకా నాకైతే సంబంధం లేదు. దాంట్లో చున్నీ తీసుకో. ఇంకా ఈ కరెంట్ వైర్ దాని కింద లేదురా.
వేస్తలే. ఇవి ఎందుకు ఇవి తెచ్చినారు ఇవి?
ఆడ మా సార్లో కందిసార్లోన అవి కందిసార్లో అలసందల చెట్లు ఉంటే మా అత్త తీసుకొచ్చింది.
యాక్చువల్గా అలసందేనా అది?
ఆ, అలసందలే.
సరేలే, నేను ఈ పిల్లలు ఏడం తెచ్చిన పిచ్చి మొక్కలకి నేమో అనుకో.
యాలే కందిసాలు మా మా సాల పక్కనే ఉంటే మా అత్త తెంచుకొచ్చా. బెండకాయలు తీసుకొని తెంచుకొస్తామని చూస్తే పెద్ద పెద్దగా ఉండే అవి, అంటే బలిసిపోయిండే తెంచుకోరాలేదు. బెండకాయ చట్నీ కూడా బాగుంటుంది,
అలా తేవాల్సింది ఏం వద్దనుకున్నావా?
వద్దనుకొని తీసుకురాలే.
బలిసిపోతే బాగుండాలి, ఇట్లనే నేతగా ఉండాలి ఏమైనా తెస్తే.
ఇవి బాగుంటాయి కదా ఒలిస్తే ఇంకా అన్ని బుడ్డలే.
తినండి మీరే, నేనేం తినను.
మా అత్త ఆడే చేను ఏ తినాల పొద్దున పూట కానీ కాయగూర కానీ బాగుంటుంది ఇది చేస్తే.
రేపు పచ్చివి కాదురా, ఉడకబెట్టుకోరు, ఏదో మొలకెత్తిన తర్వాత తింటారు. ఇట్లా తింటే ఎట్లా?
ఉడకబెడితే దాని టేస్ట్ పోతుంది తెలుసా.
చాలు చాలు ఎత్తి
ఎండే చూడు ఎంత బాగా ఎండేవి. నన్ను తింటే
రే
పెరుగు వేయించుకోవచ్చు మరి
వేయించుకురావాలి, చికెన్లోకి పెరుగైతే బాగుంటుందని చెప్పేసి.
చికెన్లే కానీ బాగుండదు గట్టి పెరుగు.
ఓకే రండి ఫ్రెండ్స్ తిందాము. ప్రమీల అన్నీ తెచ్చి పెడుతూ ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
రాయితా తిందాం రా. ఇంకా
ఇంకా పెరుగు
పిల్లి అందరిని పిల్లి తొందర తిండి.
గ్లోరీ కూడా వస్తుందిలే. ఇంకా మా అవ్వకి వేసిస్తాను. కూసా ప్రశస్త.
అవకు నీళ్ళు
మా అత్త అయితే ఇప్పుడే కూలీలు ఇచ్చినారనమాట. ఇంకా ఇస్తే ఇంకా తీసుకొని అయితే వచ్చింది. అట్లా పెరిగి
ఏమైనా లావు కూలీలకి అయిన దానికి బయలుదేరదు నీ కాళ్ళు. దుబ్బు కూలి కానీ వచ్చేది కదా నీ కాళ్ళు అంటారు. నాలుగు దినాలు కదా వచ్చింది.
ఈ చే నాలుగు రోజులు ఇంకొక రోజు తీయలేదు. ఆ చేను అయిపోయేంత వరకు ఇచ్చేలేమో అని అంటారు.
ఇంకా ఇవి ఒక్కరోజు తొమ్మిది వందలు.
ఓకే, ఒకరోజు తొమ్మిది వందలు సంపాదించింది.
ఒకరోజు తొమ్మిది వందలు. ఒకరైతే కామెంట్లోన పదహైదు రూపాయల కేజీ వేస్తే ఒక్కరోజు ప్రమీల డెబ్బై నాలుగు కేజీలకి పదకొండు వందల పది రూపాయలు అవుతుందని కౌంటింగ్ కూడా చేశారనమాట.
అంటే అన్ని రోజులు అలా కాదు, ఏదో ఒక రోజు అలా కుదురుతుంది, మిగతా రోజుల్లో కొంచెం తక్కువ.
ఒకరోజు అరవై, ఒకరోజు డెబ్బై నాలుగు, ఇంకొక రోజు ముప్పై ఎనిమిదికి చేనులోన.
ఇంకా ఇవి ఒక్కరోజు ఏడు వందలు. ఇంకా ఈ ఒక్క రోజువి ఆరు వందలు.
ఆరు వందలు ఆరు వందలు తొమ్మిది వందల
రెండు ఇంట్లో చిల్లర రావాలన్నా ఆరు వందలు
పంచుకోండి సమానంగా.
అవన్నీ నీ బిడ్డల ఆటో ఛార్జీలకి అయిపోతాయి.
అన్నీ పోతాయి. మూడు ఐదు
మూడు రోజులు వాయా చేను రావాలి,
నా
మల్లికార్జున పోయినట్టు కాదు.
మల్లికార్జున రావాలి.
నాలుగు రోజులు కూలి పోయింది, మూడు రోజులు కూలీలు ఇచ్చినారు ఈరోజు ఆదివారం అయినందుకు. సో ఎంతమ్మా, ఎంత సంపాదించినావు
నువ్వే లెక్క, నాకు తెలియదు లెక్కలు అట్లా.
లెక్క పెట్టండి రా పాపం.
మా అత్త లెక్కేస్తుంది.
నీ సంపాదన నీ చేతులతో లెక్క పెట్టు పాపం, నేను తీసుకొని హ్యాపీనెస్ ఎందుకు పోగొట్టాలరా?
లేదు లేదు అట్లా ఏం లేదు.
పదహైదు వందలు ఇవి.
ఇటుకి పదహైదు వందలు.
అట్లా రెండు మూడు నాలుగు ఐదు రెండు వేలు రెండు వేల రెండు వందలు.
ఇటు రెండు వేలు.
మూడు దినాలకే రెండు వేల రెండు వందలు చేసేది.
ఓకే, మూడు రోజులు
చాలా ఎండ ఎండ కాదు ఏమో దినాలు ఇంటికాడ ఉండేదాని కదనే ప్రేమలక్క పోయి ఎక్కువ బాగా ఏరుతుంది.
అంటే సార్ యాక్చువల్గా పనికి వెళ్ళడం లేట్ అయింది, పని చేయలేదు అనుకున్నారు కదా, చూడండి అని చెప్పేసి ఈరోజు చూడండి మంచిగా చేసిందనమాట, కష్టపడింది.
మా నాకు పత్తి ఒత్తడం కూడా రాదు, ఓడి ఇడిసిపోతున్నా కూడా మా అత్తే ఒత్తుతుంది అనమాట.
ఇంకా ఊకి ఏరుతాను పెడతారు, ఆడ ఆడ పెడతాం మరి నన్ను ఒత్తి ఊరకొసరి ఒత్తి ఒత్తి ఇంకా ఆయమ్మ కొంచెం ఎట్లనే ఎక్కువ కేజీలు వేస్తుంది. ఇంకా ఆయన
అంటే మనం కొంచెం వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ పెడతాం. అయినా నా సరిగా మా అత్త అట్లే నాలుగు సార్లు పట్టుకొని ఏరుకొని వస్తుంది. నా ఎన్ని కేజీలు కూడా తీస్తుంది. కానీ ఏమంటే నా పత్తి వస్తుంది కదా, ఒక రెండు మూడు కేజీలు ఎక్కువ అంతే. మా అత్తకంటే ఎక్కువ రేపు అంత శాత కాదులేండి, మా అత్తకున్న బలం కూడా లేదు కానీ.
అయినా మాకు ఆల్రెడీ అలవాటు పత్తి పత్తి పొలాలకి ఇందాక మాట్లాడాను కదా, పత్తి సుగ్గులకు పోయి పత్తి తీయడం, కేజీలు పత్తి అన్నీ చేసినాము. సో ఆ టాలెంట్ ఈరోజు చూపించింది, రెండు వేల రెండు వందల రూపాయలు సంపాదించింది.
ఫస్ట్ రోజు సంపాదన.
ఓకే,
నిన్న రెండు చేను కూడా ఇచ్చిన ఇచ్చిన
ఇంకొకటి రావాల మళ్ళీ అర్జెంట్
మల్లికార్జున వాళ్ళ చేను అయిపోయిన తర్వాత వస్తాయి అది కూడా కూలీలు.
నందారం మళ్ళీ రేపు పోతే ఇస్తారంట ఆ చేనుకు, లేకుంటే ఈరంట.
అందుకనే అయినా నేను ఇలా ఈ నెల అంతా పోతాను మా అత్తనికి అట్లే పోతాను.
అవి ఎన్ని భూమి ఉంటుంది చేను.
ఇంకా మా గ్లోరీ పో మా గ్లోరీ కర్నూలు పోతుంది.
నేనంతరా.
ఇంక ప్రతాప్ ఒక్కడే, ఇంక పాప ఒక్కటే ఉంటుంది ఇంట్లోన. ఇంక చిన్న పాపను చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అట్లే పోయి వస్తాను.
భారత కొరికొచ్చిందే మరి.
ఓకే, మొదటి సంపాదన. మరి దీనిలో ఎవరెవరికి ఇవ్వాల ఐడియా ఉంటే స్కూల్ పిల్లల ఆటో ఫీజు ఫస్ట్.
ఆటోకి ఆరు వందలు,
ఓకే,
గ్లోరీకి ఒక మూడు వేలు ఇవ్వాల
దీంట్లో మూడు వేల.
ఇవ్వాల ఇంకా కూలి వచ్చినప్పుడులే.
సరేలే, ఏదో వాళ్ళ లెక్కలు వాళ్ళు చూసుకొని. సో ఇవైతే నాకు సంబంధం లేదు కానీ నిజంగా మా ప్రైజ్ ఆడుంటే ఆడు ఏదైనా తీసుకొని నెత్తి మీద వేసేద్దామంత కోపం చేస్తుంది నాకు. ఏదైనా మాట్లాడేటప్పుడు అరుస్తుంది మా. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ప్రమీల సంపాదన. ఓకే, నేనేం తీసుకోవట్లేదు, వాళ్ళకే ఇస్తున్నాను, వాళ్ళ అవసరాలకే. సో ఇది ఒక్క ఈ మంత్కి అయితే పిల్లలకి హెల్ప్ చేస్తున్నారు, ఆటో ఫీజు అయితే కడుతున్నారు, మిగతావి గ్లోరీకి ఇచ్చేస్తారంట. తీసుకొని డబ్బులు. ఓకే, హ్యాపీ. సో భోజనం చేస్తాం ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది.
తిందాం పండి.